అరే రే మరి వేణుగోపాల స్వామి గుళ్ళ పూజలు తల్లు భార్య భర్తలు.
ఏ ఎవరు ఎవరు
అప్పుడు ఎవరయ్యా? వేణుగోపాల స్వామి అన్న భగవంతుడే భగవంతుడు అన్న వేణుగోపాల స్వామి. కొండ మీద భగవంతుడు పల్లన ఇది పండుకోని ఉన్నాడాట. భార్య భర్తల కన్నులు చూడు పటపట పటపట ఐదు చినుకులు భగవంతుని మీద పడ్డాయమ్మ.
చూద్దాం
దిగులు పడి దిక్కున్న లేచిన ఎవరిది కన్నుల చగన్న పుచ్చగన్న జోగ సన్నాదుల పిల్లలున్న వారద పిల్లలు లేని వారద ఈ కన్నీళ్ళు
కూర్చో కూర్చో.
ఎవరిది కన్నీళ్ళని భగవంతుడు చేతులు అంగనవాడి గుడి కాటి కాటక పెట్టి ఎద కట్టి వదిలి పెట్టినాడే. భగవంతుడు సట్టేటలో కాదు చూడబట్టే కాదు. మరి ఇక్కడ కాదు అక్కడ కాదు.
మీరు నిలవరండి.
మరి మీరు నిరమనగిరి పల్లె రాజు లేని కోట రఘుమాలి లేదు రాబుగా వారి ఎటువంటి కాపు మోహన్ రెడ్డి భార్య గ్రామాల దేవి కదురా.
మోహన్ రెడ్డి
కొడుకులు బిడ్డలు లేనల్లా మూడేళ్ళ ఇరవై ఒక్క పళ్ళ వెనుకోని ఓనంది మానంది కాచికంత తిరుపతి శ్రీరంగం చెన్నూరు జగన్నాథం తిరిగిల్లు. భగవంత మాకు కొడుకులు బాకీ లేరా బిడ్డలు బాకీ లేరా నచ్చి కానీ అటువంటి సముద్రాల ఒడ్డుకైనా ఆకుల్లే పూజలు పడ్డ పడ్డనా అని నేను పోక పోత వాళ్ళ ప్రాణం పోతుంది, నీసుగుళ్ళు కప్సుగుళ్ళు అయితే వాళ్ళ ప్రాణం వెళ్ళిపోతే శాస్త్రకంగా భగవంతుడి నేను వెళ్ళిపోయి సంతానం ఇస్తానన్నాడు. ఇదే రూపకంగా పోతిన భగవంతుడి నా ప్రాణం అడ్డు కోరి ఎండు కొండ కైలాసం అత్తరే నరులు. రూపులు పడ్డవారి రుద్ర వెంకట జలముల పడ్డవారి చంద్ర వెంకట ఎరిపిల్ల చెరిపిల్ల నంది పిల్ల నాగంధ రూపంగా తోడు జంగమయ్యా ఇది జీవుల గల్లవాడు. శంకరంజనిక పిల్ల సర్వేశుని రూపం ఐదేళ్ళ అవతారం ఎత్తి ఆ భగవంతుడు చూడవమ్మ. అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తుకోని ఇక నేను పోయి వాళ్ళకు సంతానం ఇస్తానన్ను కదా. అటువంటి ఎదవీని మట్టి నలిసిండు కదా ఊపిరి బలం చేసుకొని భగవంతుడు ఏ తీరు
కూర్చో కూర్చో కూర్చో.
అరే రూపులు పోట మారి శంకులు రుద్రవే కూడా ఏ జంగము రుద్రవే కూడా ఏ జలముల కోట మారి శంకులు చంద్రవే కూడా ఏ జంగము చంద్రవే ఆకాశానికి భూతధరణికి వారి కడతలంట, ముగ్గురు తులసి కడతలంట, వారలంగతో ఏసి వేసిన మట్టి బొమ్మలంట, మనవి నీల బొమ్మలంట. చేతుల బెల్లం ఉన్నత చేసే కాకి వలగమంట, నరని కాకి వలగమంట. చేతుల బెల్లం సరిపోయినాక ఎవరు రారు అంట, ఇక యమలోకమంట. కొడుకు రాడి అంట, మనకు బిడ్డ రాదుదంట. మేడలున్నాయని విద్దలున్నాయని కొంతమురావు ఓకే మనసా కొంతమురావుకు విధినంటారి వింటముంటను మేడలుండబోవు మనకు మిద్దలుండబోవు. ధనం ఉన్నదని దైవం ఉన్నదని కొంతమురావు ఓకే మనసా కొంతమురావుకు విధినంటారి వింటముంటను ధనం ఉండబోదు మనకు దైవం ఉండబోదు. హరి పువ్వు తప్పున గుర్రపరుగులు ఎప్పుడో వెయ్యాలలో నా చప్పరించగా మిన్ను దగ్గరలు రాలయాకు కొత్తకామను రాజలింగము బంగవామను నరులోకము నష్టవామను కరీగము కొదవామను. అరే చెప్పలేదన్నను కాబోయారు కరుణారా మీరు తెరమొక్తే పథకాలు ఎంతేరు.
జరిగే.
పొట్టి జరుగురా, అమ్మ జరగమంట. ఓవర్ ఏడ్చిండ నువ్వు.
అరే రామ రామని అన్న వారులు రాలిపోదురు కొందరాట.
ఏ నైట్ వింటున్నావు. పో పొట్టి.
రామ రామని అన్న వారులు రాలిపోదురు కొందరాట. రామ రామని అన్న వారులు రాలిపోదురు కొందరాట. రామాన్ని మొదలవేంతు అది మాకు తెలవపాయే.
యూట్యూబ్ లో పెడతాడు.
అరే తల్లిదండ్రికి కందిపోయేది తనయులున్నారు కొందరాట. ఆ తల్లిదండ్రికి కందిపోయేది తనయులున్నారు కొందరాట. తల్లిదండ్రికి గంజిపోయేది తనయులున్నారు కొందరాట. ఎవరు చేసిన పాపకర్మములు ఆలకించేదక్కడాట. అరే అత్త మామకు గంజిపోయేది కోడళ్ళు ఉన్నారు కొందరాట.
వాడు తీస్తాడు నిజంగానే యాక్టింగ్ చేస్తాడు.
అత్త మామకు గంజిపోయని కోడళ్ళు ఉన్నారు కొందరాట. ఎవరు చేసిన పాపకర్మములు ఆలకించేదక్కడాట.
ఆ సార్ కంటే మస్తు చేస్తా వీడికి తీరా వీడియో. అరే
నచ్చే తింటాను కదా, నువ్వు ఎప్పుడు పాట పాడేది?
అరే రే అంటారండి భగవంతుడు దేవుడు గుడి ముందు పుట్టిండమ్మా.
మంచిగా మంచిగా అనేది.
గుడి ముందు పుట్టిన భగవంతుడు గనగన గనగన గంటలు కొడతావు మన దగ్గర కొడతానన్నదే.
ఏ చిన్న పో.
గుడి ముందు పుట్టిన భగవంతుడు కదా తూలమా తోటవా తిన్నమ్మా.
ఓవర్ యాక్షన్.
గరగరం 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 గరగరం.
బాబు దగ్గర నాలుగు సత్తవురా స్వామియో,
ఏ ఉబ్బి,
నరారు సత్తవు బాబు నాకు
అరే రే అట్లా కాదు బిడ్డ, ఎవరింటికన్నా ముందు పోతాం, కొట్టుకొని ముచ్చ పెడతారా బిడ్డ, అందుకనే కొట్టుకోవాలి, పీకుంటూ ఊదాలి.
పెద్దలు గట్టి మెల్లగు.
గరగరం గరగరం గరగరం.
హలలా గంటనాద బాల విన్నదమ్మ, గంటనాద బాల విన్నదమ్మ, శంకరాద శివునంద పెట్టిన గంటనాద బాల విన్నదమ్మ. రామ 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 ఓ రామ అయ్యో రామ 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 రామ. శివ శివాని నామన్నడో, శివ శివాని నామన్నడో, శివరాత్రి వరవక పొద్దున శివ శివాని నామన్నడో. నా పెళ్ళి ఓ నందనిజ, నా పెళ్ళి ఓ నందనిజ, వేములవాడ ఓ పూలబంతి, నా పెళ్ళి ఓ నందనిజ.
వర్షం అయితే లేదు, వర్షం అయితే లేదు.
దేవా భార్య భర్తలు మన మోహన్ రెడ్డి శ్యామలదేవి గుళ్ళల్ల పూజ పడుతున్న కన్న తల్లి శ్యామలదేవి గంటరా శంకర శివనంద పెట్టినాదో.
ఏ మనిషి, ఎక్కడ మనిషి, ఏ రక మనిషి, దొప్పుడు దబ్బుతే నేను బొక్క వలిపా.
అయ్యో మనిషి, నువ్వు ఎట్టట మనిషివే, ఏ లెక్క మనిషి? దొప్పుడు దొబ్బుతే ఆ బొక్క
అరే పెద్ద బొక్క వలిపోయిన ఉంటానా?
బొక్క బొక్క
అడ్డంబాడ నేను ఎడతా, బక్క బస్సు నువ్వు పెడతావు.
ఏందే నా నిద్ర ఎందుకు డిస్టర్బ్ చేస్తానే?
బావా ఏమంటే శ్రీవారు మన ఇద్దరం గుళ్ళె పూయ పెట్టినాము, నువ్వు గనగనగన గంట కొట్టినవానండి.
ఎవరు నేనా?
ఆవు
అవతోడు దేవుతోడు రామలచ్చ అవతోడు.
అయ్యా రామలచ్చవంటే ఎవరయ్యో?
అరే ఇక్కడ ఇంతమంది కూర్చున్నది, ఇంతమందిలో ఎవరన్నా ఒక్కరు ఆ పేరు పెట్టుకొని ఉండరా?
అయితే ఊరిన పీని ఊరిన వాళ్ళంటావా?
ఏ ఊరు మీద అక్కడనే పోవాలి కానీ ఇక్కడ గుళ్ళె పూజ పడతా అంటే ముందట కన్ను అంటుకున్నది, వెనక అంటుకున్నది. ఇక నేను అప్పుడు అనగా మూసిన, ఇప్పుడు నువ్వు నన్ను అడ్డం పారేసేదాకా నాకు సోవే లేదు. అయినా నన్ను గంటకు వచ్చా అంటావు, నా గంట సప్పు నీకు తెలియదానే?
అయ్యా నీ గంట ఒక్కనాడా నా కన్నెలు కన్నెలు మోగుతుంది అనయ్యా.
మరి ఏం చేస్తే అది వలిగిపోయింది నడవా.
నీ మే నెల వస్తేనే మోగుతుంది గంట.
అది ఎండాకాలం కాబట్టి కొంచెం మంచిగా
కన్నెలు కన్నెలు అంటది.
కానీ అయ్యా
కన్నీళ్ళు అంటది అన్నట్టు అది.
ఏ
నాదా మోహన్ రెడ్డి,
ఏ
ఏంది బామ్మ
నువ్వు గంటలు కొట్టలే గుంటలు కొట్టలే కాబట్టి గుళ్ళె నువ్వు పూయ పట్టు.
కొట్టలే కొట్టలే.
నీ గుడి ముందు ఈ చూసేస్తానండి బావా.
ఆహా లైను సుత్తాల మొగోళ్ళు నా పెన్న ఏం చూసింది అది?
చూస్తారా మొగలు నా పిల్ల సంగతి నువ్వు ఇచ్చిపెట్టి ఒక్కరి పోతలేదే.
అంతే
గనగనం గనగనం.
ఆగరాదురా మాకెలో అవుతుందా? నేను ఎక్కడికి వచ్చినా కనగానా బుడ బుడ నాలుడో అందాక అతని గంటే వలగాలి మన సంపుడు చంపితే
అవు
ఏంది మరి ఏమంటావు?
ఎరికేనా? అంటే ఇప్పుడు నేను గుళ్ళో కూర్చుంటే నువ్వు అక్కడ గుడి ముందర పోయి అచ్చనంతో
ఆ మాట ముచ్చట మాట్లాడుతుంది అన్నట్టు.
పోయి మాట్లాడత్తా బావా.
నువ్వు మాట్లాడాలంటే గుళ్ళని ఒక్కడిని ఉంటానే. గుళ్ళె చూడు సింహ చీకటి ఉన్నది. ఈ గుళ్ళె నాకు ఒక్కని భయం కాదా?
సరే నా గుళ్ళె పూయ పట్టమంటే మరి గుళ్ళె సీకన భయం అవుతుంది అంటారు.
భయం గద్ద అనుకో.
నేనే గుళ్ళె పూయ పడతా, నువ్వే గుడి మీద చూసిరా పో.
ఎవరు నేనా పోతా?
నువ్వే
నేను గుడి ముందర పోయేదాకా వాడు అక్కడనే ఉండాలి కదా. నాకంటే అలకదాకా కూడా అయిందంటే ఇక్కడ కాదు మన బొమ్మ దాకా తరివి కొట్టేస్తా పరకాల దాకా. దబ్బున వాడే ఆయవన్నాడు ఎనుకో మరితే నాకు గతి ఏం కావాలి చెప్పక్క.
నేను కింద, వాడు మీద, వాడు మీద, నేను కింద.
నేను కింద, వాడు మీద, వాడు మీద, నేను కింద. మరి వారి ఇక ఎప్పటి వాడే మీదైనాక నేనెప్పుడు రాయేది మీద?
ఓ ఏ తెల్లవాళ్ళ మూడు గంటలకు ఉంది నువ్వు
తెల్లారంగా మూడు గంటల కంటే వీడు ఎక్కడక్కడ పోయినాక కింద అయింది ఎవరు చూస్తారు, మీద అయింది ఎవరు చూస్తారు.
ఇదే కావాలి.
ఏందో ప్రథమ పన్నెండు లోపు.
పన్నెండు గంటల వరకే రిజల్ట్ బయట పడాలి, పాస్ ఆఫ్ ఫెయిల్ అనేది. ఇగో ఆడిపోతే వానికి నాకు లొల్లి అవుతుంది. గుళ్ళి ఒక్కడిని కూర్చుంటే చీకటి నాకు భయం అవుతుంది. పోతే నా ఇద్దరం పోదాం, నా రెక్కిడిచి పెట్టదు అసలే.
అవు
ఇక కూర్చుంటే ఇద్దరం కూర్చుందాం.
సరేనాదా? అయ్యా మరి పోతే గుడి ముందుకు ఇద్దరు పోతున్న భార్య భర్తలు మరి కాపగాడి మోహన్ రెడ్డి ఆడలు శ్యామలే భార్య భర్తలు మరి గుడి ముందుకు వెళ్ళి వస్తా ఉన్నారమ్మా. అరే నిమ్మ ఊస నిమ్మగాసేనా నిమ్మ ఊస నిమ్మగాసేనా నిమ్మ వాళ్ళు ఎవరు పాలయ్యో మదానో వయ్యారి.
నిమ్మ పళ్ళు ఎవరు పాలయో మదనో నవయారే పైన వయ్య పత్ర పాలయో మదనో నవయారే మదనో నవయారే మదనో నవయారే.
నీకు.
అబ్బా ఏందిరా అబ్బా నన్ను అరిగోసం ముందుకుంటానా?
పోతాను పోయాను.
ఆ జామ ఊసి జామ కాసనా మదనో నవయారే జామ ఊసి జామ కాసనా మదనో నవయారే జామ పళ్ళు ఎవరు పాలయ్యో మదనో నవయారే. జామ పళ్ళు ఎవరు పాలయ్యో మదనో నవయారే. పైన వయ్య పత్ర పాలయ్యో మదనో నవయారే.
మీ తమ్ముడు వాళ్ళిద్దరు ముగ్గురు.
పైన వయ్య పత్ర పాలయ్యో మదనో నవయారే. రేగు పూతే రేగు రాసనా మదనో నవయారే. రేగు పళ్ళు ఎవరు పాలయ్యో మదనో నవయారే. రేగు పళ్ళు ఎవరు పాలయ్యో మదనో నవయారే. పైన పోయే పచ్చ పాలయ్యో మదనో నవయారే. మల్లె పూతే మల్లె కాసనా మదనో నవయారే. మల్లె పూలు ఎవరు పాలయ్యో మదనో నవయారే.
లోపల
మల్లె పూలు మగవ పాలయ్యో మదనో నవయారే.
ఏం
అరే భారీ వర్ధన కూడా ముందుకు రాన వచ్చినారు.
ఎవరు రే లంజ కొడుక ఏమైనా వచ్చినావు రెడీకి? నా గనగనం నా బుడబుడం నా లుడలుడం అని ఈ ఇసోని పిల్ల మూల లొల్లి పుట్టిదావు నా తావరు.
చాచా నే అసటోని కాదు బిడ్డ,
ఎట్లా చూస్తాను దొంగ చూసినట్టు బలి గుడ్డోడు.
నాయి బల్లి గుడ్ల బిడ్డ, సాప దాటి కొట్టాలి నన్ను.
ఏయ్ రారా చూసుకుందా. ఏయ్ రారా.
రే సాప దాటి కొట్టాలి అంటానా?
ఏరే సాపదారి కొట్టానా?
దాటను కొట్టాలి బిడ్డ నన్ను.
సాపదారి ఏం చేస్తావురా? నేను సాపదారి తానరా.
డబ్బులు ఆడికి పోతే వాడు ఎట్టున్నాడు, వాడు ఇస్తున్నా పోతున్నట్టున్నాడు.
అరే నువ్వు అట్నే ఉరికొచ్చినావు అనుకో, దెబ్బ దెబ్బకి నీ తూప్రసాలు కావాలి బిడ్డ.
అబ్బా
సూపర్ సార్ అంటే ఏంటిదిరా?
తూపురం అంటే ఇరవై నాలుగు గంటల ట్వంటీ ఫోర్ అవర్స్ లోట గెరక బిడ్డ, బొంద కొరక బిడ్డ.
అవన్నీ బాగుంది అంటే లాట్రిన్గా.
అవును. అరే ఎట్లా చూస్తానవరా? అరే జంగబిల్లి గుడ్లోడా,
నా గుడ్డకి ఏమైందిరా? జంగ పెడతా.
నువ్వు అట్నే ఉరికొచ్చినావు అనుకో, దెబ్బ దెబ్బ వీళ్ళందరూ చూడంగా నిన్ను ఆడి కుక్కం చేసి డోలు కొట్టు మో కుక్కం చేసిపోతా.
అవు చేసి చేసి సిద్ధగతులు అయ్యా నన్ను అద్దెగా పొలగాని చేస్తాను మంచిగా బందోబస్తు ఉన్నగాడికైనా.
ఈయన లడ్డు, ఈ లడ్డునా?
ఇక మంచిగా ఆయన అయితే సైజు కలుస్తుంది, మంచిగా మాకు సైజు కలుస్తుంది. కానీ అరే
అరే ఏదన్నా అతిగా ఉంటే నీ భార్య గుల్లితను గుడెనుకో పోనా అని చెప్.
ఆగో, ఏంది నా ఏం చేస్తావురా
ఏం చేస్తావు?
అతిగతి చెప్తా బిడ్డ, అతిగతి చెప్తా, నువ్వు గుడెనుకోపో.
నా భార్యకు? అరే ఇదివరకు దాకంటే ఉరకబట్టినా ఇంకా అట్నే మాట్లాడమనుకో రారా సుక్కు
అరే రా రారా సుక్కులు. అరే బజార్లో కుక్క కాయ అట్నే దిద్దుతుంది
దా. అంటే ఇప్పుడు నేను కుక్కను అన్నాడు ఏందా?
అన్నట్టే కదా.
ఏమయ్యా?
వాడు నన్ను ఆడి కుక్కని చేస్తానంటాడు. వాడిని చూస్తే నాకు అంత భయం భయం అనిపిస్తుంది. నువ్వు పోయి మాట్లాడలేకపో.
అయితే నాదా నన్ను గుడి ముందు పోయి మాట్లాడమంటారు. ఆయన చూడబోతే నాకు తాత లెక్కున్నాడు, మీ యొక్క మన లెక్కున్నాండి.
అయ్యో బిడ్డ,
ఇప్పుడు వాడు తాత ఆట మనవరాలు, తాతకును మనవరాలకే పాడు దూరం ఉన్నదే. ఆ నన్ను ఏం చేస్తాను అనుకుంటాను?
అట్లా అంటే డౌటా బావా?
బా బా అవని బాగా బావని
ఏమండి శ్రీవారు, అలా డిస్టర్బెన్స్ కాకండి.
వాడు నరాల తల పడ్డాయి. అయ్యే
ఇగో
అడియే కట్లే ఈ కుక్క మొత్తమే బరి మాట్లాడుతుంది
బావా కంకిలు వంకరారాదు.
నీ.
ఇగో బావా అంటే డిస్టర్బెన్స్ కాకండి. నా అందము అందరిది, నా మనసు ఒక్కరిదండి బావా.
వాడి వీడే
వాళ్ళు ఎవరు మరి? వాడు అని
కాదు నువ్వే బావా. I love you బావా. పూజ కోసం పువ్వు, నా కోసం నువ్వు, నవ్వుల పుట్టకత్త లవ్. I love you అండి.
ఎవరు వారు ఎవరు వారు బకీర్
అని పిచ్చిలేసింది ఇక.
ఏంది పిచ్చిలేసింది అమ్మడ కొడుకు? నేను పిచ్చిలేసిందా
అబ్బా చూడు, నువ్వు అట్లా అంటే నా నరాలు మొత్తమే చల్లబడతాను.
బావా? ఇగో ఆయన చూడబోతే నాకు ఒక కన్న తండ్రి లెక్కున్నాడు, నేను ఒక బిడ్డ లెక్కున్నానండి.
ఏమవుతాయంటో ఏం బిడ్డో. చిన్నబాబు చిన్నబాబు నేను చదివాడుకొని వస్తాను, నువ్వు మోటరే అన్నదా? ఏం మోటరో ఏం సాధ్యం
కుసా ఉండకూడదు కుసా
ఏ భవానికి అంత మాట అంటారా?
లేచింది అనుకో పిల్లి కొడతా కుసా గుడ్డల పడతా కనుగుడ్లే.
ఎడగొడతావు? ఏం గుట్లే కాని గుట్లు ఇంకా నయ్యం.
అయ్యా మరి అప్పటికి ఇప్పటికంటే రవ్వాలారా? అప్పటికి ఇప్పటికంటే రవ్వాలారా? ఆడవారు మాట్లాడితే గోడ పెట్టినట, మగవారు మా మరి మగవారు మాట్లాడితే గోడ పెట్టిన, ఆడవారు మాట్లాడితే తరిగట్టినట. అప్పటికి ఇప్పటికి అంటారు. ఆ నాన్న ఏ ఊరు ఇప్పుడు అడిగత్తా నాని. నానా ఏ ఊరు ఉన్నదయ్యా, ఉన్నదయ్యా?
ఏ ఊరు ఉన్నదయ్యా సంగమ, ఏ పల్లె ఉన్నదయ్యా సంగమ? ఊరు పేరు చెప్పవా ఓ నాన్న, పల్లె పేరు చెప్పవా ఓ నాన్న? నాన్న ఇల్లు వారి వత్తివా ఓ నాన్న, కళ్ళ వారి వత్తివా ఓ నాన్న? నాన్న ఇల్లు వారి వత్తివా ఓ నాన్న, కళ్ళ వారి వత్తివా ఓ నాన్న?
అయ్యో ఏ ఊరు ఉన్నదమ్మా నా బిడ్డ, ఏ పల్లె ఉన్నదమ్మా మాయమ్మ? నీ ఊరు పేరు చెప్పవే నా బిడ్డ, పల్లె పేరు చెప్పవే మాయమ్మ.
నానా ఊరు పేరు చెప్పెలా ఓ నాన్న, పల్లె పేరు చెప్పెలా ఓ నాన్న? నానా ఊరు పేరు చెప్పెలా ఓ నాన్న, పల్లె పేరు చెప్పెలా ఓ నాన్న? నా ఇన్నో నానా జంగమయ్యా, నానా జంగమయ్యా, నా ఊరు అడిగిన పల్లె అడిగిన నాది ఇక్కడికి దగ్గర నీరు నిర్మలగిరి నిజమైన పల్లె రాజులేని కోట రజనాల కోట. నా భర్త పేరు కాపగాడి మోహన్ రెడ్డి, నా పేరు శ్యామలదేవి. నాకేల రాజ్యాలు ఉన్నాయి, ఎక్క గుర్రాలున్నాయి, అచ్చ సంపద మిష్ట భాగ్య ధనకనక దండి మేడలున్నాయి. నానా నా గర్భాన అమ్మంటే వీళ్ళ ఆడబాల లేరు, బాపంటే వీళ్ళ మొగ చిన్ని బాల లేక మరి మూడల యొక్క నాగబళ్ళు కట్టుకొని బల్లల ధనధాన్యం పోసుకొని మొక్కుని గుడి అంటలేదు, మునుగుని గుండం అంట లేదు. మరి ఓమన ఓ నంది తిరుపతి తీరంగం కంచి కావేరి ఇగో తిరుపతి దిగో తిరుపతి తిరిగి వచ్చినా కానీ మరి సాంబ శివుడు మెచ్చి సంతానం ఓడిగట్లేదు, పలదేవుడు మెచ్చి పలవోడిగట్లేదు. ఈ వస్తాండ వస్తాను ఈ వేణుగోపాల స్వామి గుళ్ళ పూజ పట్టినాక నువ్వు పూజ బిందు చేస్తున్నావు నానా.
అయ్యయ్యో బిడ్డ, ఈ గర్భవాసం అందు కొడుకులు బిడ్డలు లేక కోటి నిధులు విరిగి నన్ను బిడ్డ నాలోన ఒక సంతానం ఉన్నది, తీసుకుంటావా బిడ్డ?
అరే పలవండ కన్న తల్లికి రామో రామ, అరే పలవండ కన్న తల్లికి రామో రామ, అరే ప్రాణవాస భర్త రామో రామ.
మానవాద్య పట్టవేమిరా రామో రామ, నానా చెయ్యి మీను దాపదానము రామో రామ, నానా చేతిలో నా ఫలమివ్వ రామో రామ.
బిడ్డ బిడ్డ చెయ్యి పడతనం చేతుల ఫలమే అంటాను. చేతుల ఫలమైతే నీకు నాకు పెద్దరికం అవుతుందమ్మా.
ఓ నాన్న మరి దోసిలు దాస్తానా, దోసిల ఫలం ఇవ్వలేవా?
దోసిట్ల ఫలమైతే దోస గారి ఫలం అవుతుందే బిడ్డ.
ఓ నాన్న మరి కొంగు దాస్తానా, కొంగుల ఫలం ఇవ్వలేవా?
కొంగుల ఫలమైతే నీకు నాకు కొంటిరికం అవుతుందమ్మా.
ఓ నాన్న మరి ఓడి దాస్తానా, ఓళ్ళ ఫలం ఇవ్వలేవా?
ఒళ్ళ ఫలమైతే ఒలికి కింద పడుతుందే బిడ్డ.
ఓ పిల్ల అన్ని తిరడా అన్నిటికి సమాధానం చెప్తాడు. సంగమోడుగా సింగులు అన్న పట్టుకోము అలా నన్ను ఇస్తాడు కావచ్చు.
నా భర్త చెప్తాను ఇంటి వెనక మూటి
ఏ ఇంటి వెనకది కాదు, సుబ్బక్క పలేదు.
పక్కపల్లేదా? సరే నా మరి సింగులు పట్టుకొని వస్తానా, సింగుల ఫలం ఇవ్వలేవా?
ఏమిటమ్మా బాకరమ్మ ఒక మూట చెప్పేదాన్ని సరే, నువ్వు పట్టదానికి సరే, కానీ సింగుల ఫలమైతే చిల్లి కింద పడుతుంది.
ఏడుస్తావురా నీ రాజాపాతిని తన్ని.
ఈ లడ్డే నాకు అడ్డం, ఈ లడ్డే నాకు అడ్డం. దారా కొడుతురా.
అరే ఎక్కడెత్తావురా ఇక?
ఈయన ఎత్తాడట, నేను కాదు.
అది ఏం చెప్తే దానికి నువ్వు అర్థం చెప్తావు, నువ్వు ఏం చేస్తానని వస్తాను రా.
అది ఏంటిది బిడ్డ?
పురుష అనుకున్న చంపుతా ఇంకొకసారి అట్లా మాట్లాడితే.
నీ వాహంచని బిడ్డ కుడిచేందుకు నువ్వు కొడతావా?
అగో ఏందనుకున్నా
మొన్న కొట్టింది ఆదికి లేదా?
ఎక్కర్రా?
నర్చక్కపల్లె అది మీరు అక్కడ కొట్టలే.
ఏమైంది? గిట్నే కొట్టిన ఈ కుర్చీ వీని దాకన్నా గట్టిన తమ్మ ఉంటే తమ్మ దాకింది.
కొడితే ఏమైంది?
కుర్చీ నాలుగు గాలు ఇరిగినాయి. అప్పుడు ఆ ఇంటి వాళ్ళు ఏమన్నా కథ అంతా అయిపోయినాక ఇక మంగళారతి పాట పాడలేవా, మా పైసలు మాకీరా అని మేము అన్నాం. శ్రీకవళి రగ్గొట్టిన కుర్చీ సంగతి ఏందని వాళ్ళు అంటారు. అరే మీ ఇంటికానే కథ చెప్పినాం కాదవా, కుర్చీ నందుకు మేమేం చేస్తాం, ఆటలు తీట తీయని మేము అన్నాం. మా ఐదు వందలు కూడా ఆటలు తీటే పోయి అని వాళ్ళు అంటారు. ఈ కృషి అన్న మాదా టెంట్ అయినా టెంట్ అయినా తూకుంటాడా, మమ్మల్ని వసూలు చేయడా, మిమ్మల్ని కథ చెప్పమన్నాం కానీ కుర్చీలో కొట్టమని వాళ్ళు వాళ్ళు లొల్లి కత్తారు. వీళ్ళతో లొల్లి పెట్టుకుంటే ఉన్న లొల్లి అవుతుంది, పైసలన్నీ వీళ్ళు ఉంచుకుంటారు. అని వాళ్ళతో లొల్లి పెట్టుకునే వాళ్ళు ఇచ్చిన పైసలు పట్టుకున్నాం, పరకాల వేయడం, పరకాల పాలు పెట్టుకుంటాం. మాకు అన్ని ఆటో కిరాయి ఆ ఖర్చు ఈ పీక ఖర్చు అన్ని ఖర్చులు కూడా మనిషికి పన్నెండు వందల రూపాయలు వస్తాయి.
ఒడియా
పన్నెండు వందల రూపాయలు వస్తాయి కానీ మీరు నాకు రోజు పన్నెండు వందలు ఇచ్చేది. ఆ రోజు ఏడు వందల రూపాయలు ఇస్తారు, ఐదు వందలు బంద్ పెట్టి. అయ్యో ఏందా ఇంకో ఐదు వందల నోటు ఏదనో నేనన్నా. నిన్ను కథ చెప్పమన్నా కానీ కుర్చీలో కొట్టమన్నా, ఎవరో వాళ్ళు బంద్ చేసారో మేము నీకు బంద్ చేసినామని వీళ్ళు అన్నారు. ఒకటన్నారు ఉండండి దబ్బున వీళ్ళతో లొల్లి పెట్టుకుంటారు, రేపటి మాతో రాకండ్రు, వీళ్ళు తప్ప నాకు మళ్ళీ దిక్కులేదు అని నేను అనుకున్న వీళ్ళతో వెళ్ళొద్దు.
అంతే.
ఇవాళ ఒక్కరోజు ఐదు వందలు తాగుతా ఖర్చు పెట్టినంత కాదనుకున్నా సప్పుడేకి ఇంటికి పోయినా. ఇక ఇంటికి పోయేసరికి నా పెన్నం లైన్లు ఉంటుంది, నా మూడొత్తాను కావచ్చు, పన్నెండు వందలు తెస్తాను కావచ్చు. ఇక నా బండి సప్పుడు ఉన్నదా కథం దెబ్బదా పురికొచ్చింది. అయ్యా రా అని ఇంట్లో తీసుకపోలేని తీసుకో బండి మీద కూర్చున్నా. స్టాండ్ కూడా ఎలా దెబ్బదా పురికొచ్చింది, జేబులో చేయి పెట్టింది. జేబులోకి వెళ్ళి రోజు మూడు నోట్లు వెళ్ళేది. ఇక మూడింట్లకెళ్ళి ఒకటి బంద్ అయింది, ఇక రెండే నోట్లు వెళ్తాను.
అయ్యో ఏందయ్యో రెండే బోరింగ్ కొడతాను ఇంకోటి ఏదైనా ఆమంటాను. గిట్టయితే గిట్ట జరిగిందని నేను చెప్పిన. అది ఇక సుప్రభాతం మొదలు పెడతాను. పొద్దుగాల గుళ్ళెమైకి ఎత్తారు చూసినావా? ఇక గట్ట మొదలు పెట్టి కట్టదే పొదలు కనుక కుర్చీలో కొట్టు అన్నానరా, ఓ బర్రె మొక్కపోడా, ఓ బలిగుడ్లోడా, ఓ డొప్పశివులోడా, ఓ లోతు కందోడా, ఓ కొడుక దాని మాటలు కాదు ఇక.
ఓ గుల్
ఏ అవన్నీ అన్నదా కానీ
అన్నదా ఇక అవతోడు
అన్నది అన్నది
అన్నది కాదవ్వా. ఇప్పుడు వాడు అన్న మాట కోపం వచ్చి కుర్చీలో కొట్టిన అందరమ్మును కనుక నన్ను ఒక్కనే గట్ట చేస్తారా?
ఒక్కరిని ముంచాలి.
అరే కొట్టు బిడ్డ కొట్టు.
ఇంకా నాకు మానలేక కొడతానరా.
అయ్యా సంగమయ్యా, మరి అన్నిటికన్నా అర్థాలు చెప్పినావు, మరి ఫలమిచ్చే మార్గం ఎట్లా తండ్రి?
ఈ తరన్న బలము మళ్ళీ ఎట్లా ఇద్దాము నాన్న వరకు బిడ్డ గుడి ఉన్న కాడ గుండ ఉంటది, గుండవల తానము చేసి తడి బట్టలు తోడి గుళ్ళ ముందు నిలబడు అన్నాడు.